ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట స్థానిక ఎమ్మార్వో కార్యాలయం నందు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఎమ్మార్వో కృష్ణప్రసాద్ జెండా ఆవిష్కరించారు. అలాగే జాతీయ గీతాలాపన చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మార్వో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఎందరో త్యాగమూర్తుల ఫలితం స్వతంత్రం దినోత్సవం జరుపుకోవడం, అలాగే ప్రతి ఒక్క భారతీయుడు దేశాన్ని మరింత అభివృద్ధి దిశగా నడిపించేలా అడుగులు వేయాలని, రానున్న రోజుల్లో భారతదేశం మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను అన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మండల నాయకులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం, సిపిఐ, ప్రజాపంద ఇంకా అన్ని పార్టీల మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. AR five news reporter Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
వద్దన్న, మధ్యలో తప్పుకోకూడదు.